హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కమెంట్స్లో షేర్ చేయండి. అయితే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. నిన్న నేను శశి అయితే జ్యువెలరీ తీసుకుందామని షాప్కి వెళ్ళాము. అక్కడ కూడా వీడియో షూట్ చేశాను, మీకు యూజ్ అవుతుందేమో చూడండి. ఆ తక్కువ వెయిట్లో బ్రేస్లెట్స్ అట్లా చూసాము. తిని ఇయర్ రింగ్స్ తీసుకుంటా అని మళ్ళీ బ్రేస్లెట్ అని ఇంకేదో ఇంకేదో తీసేసుకుంది. ఏం తీసుకుందామో చూపిస్తాను. అట్లనే మీరు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, లాస్ట్ తక్కువ వెయిట్లో జ్యువెలరీ తీసాను. ఫస్ట్ అయితే మేము ఏం తీసుకున్నామో చూపిస్తా. ఫస్ట్ శశి బ్లాక్ బిట్స్ తీసుకుంది. ఫస్ట్ అయితే ఇయర్ రింగ్స్ తీసుకుంటా అన్నది, మళ్ళీ చేంజ్ అయ్యి మళ్ళీ బ్రేస్లెట్ అన్నది, మళ్ళీ ఫైనల్గా బ్లాక్ బిట్స్ చూసి అది తీసుకుంది. దగ్గర ఇదిగో చూడండి, బాగుంది. ఇంకా తక్కువ వెయిట్లో కూడా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇదైతే డ్రెస్సెస్ మీద బాగుంటది అనేసి ఇంకా ఇది తీసుకుంది. Five point five five point eight కదా, ఫైవ్ పాయింట్ ఎయిట్ గ్రామ్స్ ఉంది ఇది. చాలా సింపుల్గా చాలా బాగుంది వేసుకుంటే. మొత్తం విఏ ఏంటిది జిఎస్టీ అంతా కలిపి ఫార్టీ వన్ థౌజండ్ చేంజ్ పడ్డది, forty one thousand five hundred పడ్డది. చూడండి దగ్గర తీసుకో, ఇది చూపి ఇట్లా, ఇదిగో ఎట్లుందో కింద కమెంట్ చేయండి. ఫస్ట్ అయితే ఇయర్ రింగ్స్ తీసుకుందామని కన్ఫ్యూజ్ అయ్యి <laughs> కంగారు పడి అన్నీ చూసి లాస్ట్కి ఇది తీసుకుంది. నాకు కూడా చాలా నచ్చింది ఇది, చాలా బాగుంది డ్రెస్ మీదకి. మీకు ఎట్లా నచ్చిందా లేదా అన్నది కింద కమెంట్ చేయడం అసలు మర్చిపోకండి. ఇంకా నేనైతే బేబీ కోసం కొన్ని తీసుకున్నాను సిల్వర్వి. ఒక స్పూన్, బుజ్జి బుజ్జి స్పూను, బుజ్జి బుజ్జి గిన్నె తీసుకున్నాను. అయితే నిన్న సిల్వర్ కాస్ట్ వచ్చేసి నైన్ హండ్రెడ్ ఎయిటీ రూపీసా,
Ninety one ninety one.
ninety one rupees, ninety three అనుకుంటా, ఎంతనో ఉండింది. నేను మీకు కాస్ట్ కూడా చెప్తాను నేను. ఇంకా అట్లనే ఒక చిట్టి స్పూన్, ఒక చిట్టి స్పూన్, ఒక చిన్న గిన్నె తీసుకున్నా. అండ్ అట్లనే చిన్న ఉన్నప్పుడు సిరప్స్ అట్లా వేస్తారు కదా, దీన్ని మేము పాలాడి అంటాం, మీరేమంటారో కింద కమెంట్ చేయండి.
చిన్న పాలాడి సిరప్స్ అట్లా వేసేదానికి ఇది ఒకటి తీసుకున్నా. అంటే ఇంత ముందుగా ఎందుకు తీసుకుంది అనుకోవచ్చు మీరు. నాకు మొన్న సీమంతం అయినప్పుడు కొంచెం గిఫ్ట్ క్యాష్లో వచ్చిందని చెప్పాను కదా, ఇంకా అదంతా వేస్ట్ చేయడం ఎందుకులే అనేసి ఇట్లా గుర్తుంటుందని ఈ ఐటమ్స్ అయితే తీసుకున్నాను బేబీ కోసం. బాగున్నాయా? త్రీ అయితే తీసుకున్నాను. చిట్టి స్పూన్, బుజ్జి బుజ్జి స్పూను, బుజ్జి బుజ్జి పాలాడి, అట్లనే చిన్ని గిన్నె. అంటే మనీ అంతా అటు ఇటు ఊరికే వేస్ట్ చేస్తాం కదా, అట్లీస్ట్ కొంచెం మనీతో అయినా ఇవి కొంటే అప్పుడు వచ్చిన మనీకి ఇవి కొన్నామని గుర్తుంటుందని తీసుకున్నా. అట్లనే నేను పట్టీలు తీసుకున్నాను. ఎట్లున్నాయి చెప్పండి. కొంచెం సింపుల్గా తీసుకుందాం అనేసి చూడగానే నచ్చినాయి, అందుకని ఇవి తీసుకున్నా. ట్వంటీ నైన్ గ్రామ్స్ ఉన్నాయి ఇవి కూడా. బాగున్నాయా? ఎట్లున్నాయో చెప్పండి. నేనేమో ఈ పట్టీలు తీసుకున్నా. మళ్ళీ క్లారిటీ కోసం మీకు ఇంకొకసారి చూపిస్తా. ఇది బుజ్జి పాలాడి, స్పూను, చిన్న గిన్నె. ఇప్పుడు మీకు ప్రైస్ కూడా చెప్తాను నేను ఎంత పడ్డాయి నాకు అనేసి. ఎవరైనా తీసుకునే వాళ్ళంటే ఐడియా ఉంటుంది కదా. సిల్వర్ ఎప్పుడైనా ఇట్లా షాప్లు, పెద్ద షాప్లోనే తీసుకోవడం బెటర్. మనకి ఎంత వెయిట్ ఉంటుందో ఆ రోజు కాస్ట్కి ఆ గ్రామ్కి ఎంత ప్రైస్ ఉంటే అంత వేసిస్తారు. బయట అయితే అట్లా వేయరు కదా. ఇదైతే శశిది బ్లాక్ బీడ్స్ది forty one thousand five sixty rupees పడ్డది. Four point eight five five grams ఉందండి. జిఎస్టీ అంతా తరుగు అంతా కలిపి అంత కాస్ట్ పడ్డది. తరుగు ఫిఫ్టీన్ పాయింట్ సెవెన్ సిక్స్ వేసాడు. గోల్డ్కి చిన్న పేపర్ ఇచ్చి సిల్వర్కి పెద్ద పేపర్ ఇచ్చాడు. పట్టీలు వచ్చేసి two thousand eight seventy rupees eight seventy two rupees పడ్డాయి. ఇంకేదో ఆఫర్ ఉందంట గోల్డ్ పైన, తరుగు మీద ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నారు. జనరల్గా అయితే ఎయిటీన్ పర్సెంట్ అంట. ఇంకా మాకు నిన్న దాని మీద ట్వంటీ పర్సెంట్ ఆఫర్ ఇచ్చాడు అంతే, ఇంక వేరే ఏం లేవు. ఈ స్పూన్ అయితే నాకు థౌజండ్ ఫిఫ్టీ పడ్డది. ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ పడింది. ఈ చిన్న గిన్నె ఉంది కదా, ఇది four thousand three thirty rupees పడ్డది. మొత్తం టోటల్ బిల్ అయితే నాకు nine thousand eight forty rupees అయింది వీటికి, పట్టీలకి, గిన్నెకి, స్పూన్కి, వీటిలకి. ఎట్లున్నాయో చెప్పండి. ఇంకా ఏమన్నా వేరే తీసుకోవాల్సింది ఉందా? శశి బ్లాక్ బీడ్స్ చైన్ ఎట్లుంది కింద కమెంట్ చేసి చెప్పండి. అయితే వీడియో తీస్తాంటే పాప వచ్చింది మధ్యలో.
అయితే నేను సిల్వర్ బయట ఎందుకు కొనొద్దని చెప్తున్నానంటే, ఇప్పుడు నేను ఇవి ట్వంటీ నైన్ గ్రామ్స్ అని చెప్పాను కదా, మనం వేసుకున్నాక ఇది కొంచెం అరిగిపోతుంది. ఒకవేళ twenty five grams twenty grams వచ్చినాయి అనుకోండి, మనకి ఇది ఎంత వెయిట్ ఉందో ఆ రోజుకి ఆ గ్రామ్ ప్రైస్ ఏంటి ఈ పట్టీలు వెయిట్ వేసి మనకి ఇస్తారు. బట్ బయట అట్లా ఇయ్యరు, ఎంతో ఫైవ్ హండ్రెడ్ థౌజండ్ అట్లా అప్రాక్స్గా వేసేసుకుంటారు. ఎందుకంటే ఆ వెండి క్వాలిటీ బాగుండదు. అందుకనే సిల్వర్ ఎప్పుడైనా కూడా కొంచెం ఇట్లా మంచి ట్రస్టెడ్ ఉండే షాపుల్లో కొనడమే బెటర్, మనకే అది బెటర్. ఏదైనా ఇన్వెస్ట్మెంట్ కాబట్టి. సో మీరు ఏదైనా వెండి కొన్నప్పుడు చిన్నదైనా పెద్దదైనా అట్లా పెద్ద షాపుల్లోనే చూసి తీసుకోండి. లేదా బయట తీసుకున్నా కూడా వాళ్ళని అడగండి ఎక్స్చేంజ్ ఇచ్చినప్పుడు ఎట్లా తీసుకుంటారు అనేసి. సేమ్ ఇదే ప్రాసెస్ చెప్తే బయట అయినా కొనుక్కోవచ్చు. లేదా అట్లా తీసుకోకపోతే అక్కడ తీసుకోకుండా బయట పెద్ద షాపుల్లోనే తీసుకోండి, అదే బెటర్. అండ్ ఇప్పుడు నేను బ్రేస్లెట్ అవి చూసామని చెప్పాను కదా, మీకు ఎవరికైనా అంటే ఆఫీస్ వేర్కి కానీ కాలేజీకి కానీ వేసుకోవడానికి చాలా బాగుంటాయి. త్రీ గ్రామ్స్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి చూడండి, నేను యాడ్ చేస్తాను. అట్లా ఇయర్ రింగ్స్ కూడా కొన్ని చూసాం, అవి కూడా యాడ్ చేస్తాను. నచ్చితే చూడండి, జిఆర్టీలో తీసుకున్నాము. అండ్ ఇప్పుడు ఆఫర్ కూడా ఉందంట తరుగు మీద ట్వంటీ పర్సెంట్. ఎవరైనా తీసుకోవాలనుకుంటే వెళ్ళండి, మంచిగా ఉంది కలెక్షన్ కూడా. జిఆర్టీకి అయితే వచ్చేసినాము. శశికి ఇప్పుడు కూడా కన్ఫ్యూజన్ ఏం కొనుక్కోవాలని. ఇంకా డిస్టర్బెన్స్ చాలా ఎక్కువ ఉంది, మీరు ముందు క్లిప్లో చూసారు కదా, అందుకని మ్యూట్ చేసి వాయిస్ ఇస్తున్నాను. చూడండి అసలు దగదగ మెరిసిపోతున్నాయి, చూస్తే అన్ని కొనాలనిపిస్తుంది జ్యువెలరీ షాప్కి వెళ్ళినప్పుడు. అయితే శశి ఫస్ట్ ఇయర్ రింగ్స్ చూస్తానని చెప్పింది. కొంచెం మనీ సేవ్ చేసుకుని నిందంట, ఇంకా అది ఊరికే వేస్ట్ చేయడం ఎందుకు, ఏదైనా దానికి వచ్చే తీసుకుందాము బడ్జెట్లో అనేసి వెళ్ళాము. ఇంకా అయితే ఫస్ట్ ఇయర్ రింగ్స్ చూసాము. రింగ్ టైప్ కావాలని చెప్పి ఇంకా పర్టికులర్గా అవే అడిగితే అవి అంత అంటే మాకు కావాల్సిన వెయిట్లో ఎక్కువ లేకుండే కలెక్షన్. కొన్ని చూసాం కానీ డిజైన్ నచ్చలేదు. కొన్ని అంటే చూడ్డానికి బాగున్నాయి, పెట్టుకుంటే అంత మంచి అనిపించలే. ఇవి ఒక్కటే సెలెక్ట్ చేసి పక్కన పెట్టాం. అన్నిటికంటే ఇవి కొంచెం బాగా అనిపించాయి మాకు. సో ఇంక ఇవి పక్కన పెట్టేసి వెళ్ళాము. దీనికి ఎస్టిమేషన్ ప్రైస్ వచ్చేసి ట్వంటీ ఎయిట్ థౌజండ్ చెప్పారు. ఇంకా అయితే ఇంకొకసారి బ్రేస్లెట్ కూడా చూద్దామని వెళ్ళాము, ఆఫీస్ వేర్కి అట్లా వేసుకొని వెళ్ళడానికి. ఈ ఫోర్ చూస్తున్నారు కదా, అవి ఓన్లీ త్రీ గ్రామ్స్లో ఉన్నాయి వెయిట్ అయితే. రెగ్యులర్గా వేసుకుంటే ఏమన్నా అవుతాయేమో కానీ అయితే చూడడానికి భలే క్యూట్ ఉండే, వేసుకున్నా బాగున్నాయి. ఇంకా లాస్ట్ది వచ్చేసి ఫైవ్ గ్రామ్సే ఉండింది. ఇంక ఈ మధ్య వాళ్ళు అన్నీ కొంచెం ఎయిట్ పైన ఉన్నాయిలేండి. ఇంక ఇందులో థర్డ్ ఉంది కదా, లెఫ్ట్ నుంచి థర్డ్ది, అది ఫైవ్ గ్రామ్సే ఉండే, అది చాలా బాగుండింది.
ఇక్కడ చూపిస్తున్నారు కదా, ఇక్కడ లాస్ట్ నుంచి ఫస్ట్ వన్, రైట్ నుంచి first one second one select చేసుకున్నాం మేము. అవి రెండు కూడా ఫైవ్ ఫైవ్ గ్రామ్సే ఉండింది. అండ్ ఇంకా బ్యాంగిల్ టైప్లో ఒకటి ఉన్నిందండి, అది సిక్స్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ ఉంది. అది కూడా చాలా బాగుండింది. ఆ క్లిప్ నా దగ్గర మిస్ అయింది. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను కదా ఫింగర్తోని, ఇవన్నీ సిక్స్ ఫైవ్ అట్లా అంత అంత వెయిట్లోనే ఉన్నాయి. ఇంకా ఒక ఫైవ్ అట్లా సెలెక్ట్ చేసి పెట్టుకున్నాము. దాని తర్వాత ఎందుకో ఒకసారి బ్లాక్ బీడ్స్ కూడా చూద్దామనేసి వెళ్ళామన్నమాట. ఇక్కడ కూడా చూసాము. ఇవన్నీ బాల్స్ టైప్ వస్తాయి కదా చైన్, అట్లా ఉండే ఫోర్ గ్రామ్స్లో అన్నీ సేమ్ టైప్ ఉన్నాయి. ఒక టూ హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ అటు ఇటు. సో అందుకనేసి బ్యాంగిల్ టైప్ చూద్దామని వెళ్తే ఇంకా అవి చాలా పల్చగా ఉన్నాయి, అంత మంచి లేకుండా. ఒక్కటి మాత్రమే సిక్స్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్లో లుక్ కూడా బాగుండింది. ఇంకా అవి కూడా సెలెక్ట్ చేసి పక్కన పెట్టేసి బ్లాక్ బీడ్స్ చూసి ఒకవేళ నచ్చకపోతే ఇంకా బ్రేస్లెటే కొందామని వెళ్ళాము. ఇదిగో చూడండి, ఇక్కడ అన్నీ ట్రై చేసి చూసుకున్నాము, బాగుండింది. ఇట్లా ఎవరైనా కాలేజ్కి వెళ్ళాలి, ఆఫీస్కి వెళ్ళాలంటే చూడండి, బాగున్నాయి. వెయిట్ అయితే త్రీ గ్రామ్స్లో.
ఇంతే అండి ఇవాల్టికి వీడియో. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you so much for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ మరి.